Federation of Andhra Pradesh consumers products distributors association స్థాపించి 30 సంవత్సరాలు అయిన సందర్భంగా ఏలూరు నేరెళ్ల రాజా ఏసీ కళ్యాణ మండపంలో రాష్ట్ర సదస్సు ఆదివారం నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు ఎంసీఎస్ ప్రసాద్ తెలిపారు. శనివారం స్థానికంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాల్స్ వల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ సమస్యలపై చర్చించి భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని అన్నారు. జాతీయ నాయకులు సత్యనారాయణ మాట్లాడుతూ డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ ద్వారా జరుగుతున్నాయని, పలు శాఖలతో డిస్ట్రిబ్యూటర్లకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఉత్పత్తిదారులు కిరాణా షాపులు లేకపోతే ఉత్పత్తిదారుల ప్రోడక్టులు నిలబడవని, మాల్స్ వల్ల డిస్ట్రిబ్యూటర్ మ్యానుఫ్యాక్చరర్స్ దెబ్బతింటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో కిరాణా షాపులు భూస్థాపితమయ్యాయని తెలిపారు. పెద్దవాటికి అనుకూలంగా కేంద్రం తీరు ఉందని, ఇటీవల బడ్జెట్లో వారపు సంతలు ఏర్పాటు చేస్తామంటూ ప్రకటించడం హర్షణీయమని అన్నారు. కిరాణా షాపు వల్ల వేలాది మంది జీవనోపాధి పొందుతున్నారని, చిన్న వ్యవస్థలకు మేలు చేసే విధంగా కేంద్ర రాష్ట్రాలు కృషి చేయాలని, డిస్ట్రిబ్యూటర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించి కొన్ని తీర్మానాలను సదస్సులో చేయనున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో అధ్యక్షులు టి మురళీకృష్ణ, కార్యదర్శి సత్యప్రకాష్, కోశాధికారి నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులు CH Ravikrishna, GVL Gangadhar, P Srihari, K Chandraraju, Vasu, Murali, Y Dilip Kumar, T Ayyappa తదితరులు పాల్గొన్నారు. ఆదివారం ఉదయం సదస్సు ప్రారంభమవుతుందని, ఈ కార్యక్రమానికి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి బుజ్జి ముఖ్య అతిథులుగా హాజరవుతారని వారు తెలిపారు.
మన ఏలూరు వారు పోస్ట్ చేస్తున్నారు. 30 సంవత్సరాల యొక్క వేడుక. ఈ వేడుక మన ప్రసాద్ గారు, ఆర్ఎస్ఎన్ మూర్తి గారు వచ్చి ఈ వ్యవస్థ మీద ఒక రకంగా పిహెచ్డి చేశారు.
ఇప్పుడు ఈసారి ఆంధ్రప్రదేశ్ తరఫున ఏలూరులో మీటింగ్ జరుగుతుంది. వాటిపైన సాధిస్తాము. కొన్ని తీరని సమస్యల వల్ల మా ఏవైతే కంపెనీలు మాతో ఒంటెద్దు పోకడగా బిహేవ్ చేస్తున్న దానివల్ల మా పర్సనల్ రిప్యుటేషన్ కానీ, మార్కెట్లో మాకున్న వాల్యూ కానీ, అటు బ్యాంకుల్లో కానీ చాలా కష్టాలు అవుతున్నాయి. అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా గతంలో మేము దీనిపైన ఒక ప్రత్యేక చట్టం, వ్యాపారస్తుల కోసం ఒక ప్రత్యేక చట్టం తయారు చేయాలని కూడా కోరాము. చీఫ్ జస్టిస్ గారికి కూడా ఈ వేదిక ద్వారా మేము చెప్పాలనుకుంటున్నాము. కొన్ని సమస్యల్ని తీర్చుకోలేకపోతున్నాము. చిన్న వ్యాపారులంతా నాశనం అయిపోతున్నారు. రేపనే భవిష్యత్తు లేకుండా పోతున్నారు. ప్రతి షావుకారు నుంచి అందరు పిల్లలందరూ నౌకర్లు అవుతున్నారు. వ్యాపారానికి రావడానికి భయపడుతున్నారు. కాబట్టి అలాంటి వాతావరణంలో నుంచి జరిపి ఒక పరిపూర్ణమైన సంతృప్తికరమైన వాతావరణాన్ని ఈ ట్రేడ్కు క్రియేట్ చేయాలని ఒక సంకల్పంతో ఇక్కడ మీటింగ్ పెట్టాం. అందరితో చర్చించిన తర్వాత తప్పకుండా ఇది ప్రభుత్వానికి అటు బ్యూరోక్రాట్స్కి తీసుకెళ్తాము. ఈలోపు సభ్యులకు ఏవేవి తెలియని కొన్ని రూల్స్ అండ్ లాస్ ఉన్నాయో వాటి గురించి కూడా మేము ప్రత్యేకంగా ఎడ్యుకేట్ చేసి వాళ్ళకు కూడా భద్రత కలిగించాలనే ప్లాన్. బట్ ఎనీవే, ఈ నా Federation of All India Distributor Association తరఫున ఏలూరు అసోసియేషన్కు, ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్కు నా మనపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ రాబోయే సమస్యల గురించి మీకు అప్డేట్స్ ఇస్తాను.
Consumer Products Distributors Association AP state రేపు 28వ తారీఖు జూలై ఏలూరులో ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తం distributors general body meeting run చేస్తుంది. 30 సంవత్సరాలు కంప్లీట్ అయింది ఈ అసోసియేషన్ ఫామ్ చేసి. ఈ మా ఫెడరేషన్లో మెంబర్స్తో వచ్చే ప్రాబ్లమ్స్ కానీ, గవర్నమెంట్తో వచ్చే ఇష్యూస్ కానీ ఏమన్నా ఉంటే టేకప్ చేసి మెంబర్స్ అందరికీ కూడా న్యాయం చేస్తుంటాం. That is the profession. ఈ డిస్ట్రిబ్యూషన్ లైన్ నవీన్ డేస్ ఏముందంటే, ఈ మాల్స్ తర్వాత ఇవి వచ్చిన తర్వాత కొంత ఎఫెక్ట్గా ఉంది. ఉండే పరిస్థితులు కమింగ్ డేస్లో ఈ ప్రాబ్లం నుంచి మేము బయటపడటానికి కావాల్సిన అవెన్యూస్ అన్నీ ఎత్తుక్కొని ముందుకెళ్ళి మా మెంబర్స్ అందరికీ న్యాయం చేస్తాం.
నా పేరు ఆర్ సత్యనారాయణ, జనరల్ సెక్రటరీ FAPCPDAకి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మాల్స్ ఆన్లైన్ ట్రేడ్ వచ్చింది. అయినా సరే 80% బిజినెస్ వచ్చి మా డిస్ట్రిబ్యూటర్ల ద్వారానే జరుగుతుందండి. అంటే మీ వీధిలో ఉన్న కిరాణా షాపులకు కానీ సప్లై చేసి ఒక సర్వీస్ మోటోతో సర్వీస్ చేసేది మా డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ. కానీ ఈ డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థకి ఈ మధ్యన కంపెనీలతో కూడా కొద్దిగా ప్రాబ్లమ్స్, అలాగే గవర్నమెంట్ ముఖ్యంగా కొద్దిగా డిపార్ట్మెంట్తో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి అవన్నీ సాల్వ్ చేసుకోవడానికి మేము అందరూ రేపు సమావేశం అవుతున్నాము. దీనికి సొల్యూషన్స్ గురించి మేము మా ఆల్ ఇండియా ప్రెసిడెంట్ సిహెచ్ కృష్ణ గారిని ఇన్వైట్ చేయడం జరిగిందండి. Thank you.
Nirmala Sitharaman గారు బడ్జెట్లో మరలా సైకిల్ చక్రం ఎలా తిరిగిందో అలా తిరిగినట్లుగా మరలా వారపు సంతల గురించి ఆమె బడ్జెట్లో వారపు సంతల్ని 2500 వారపు సంతలు మొత్తం భారతదేశంలో నేను ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసి ఆ సక్సెస్ చూసి నేను ఇంకా ఎక్కువగా వారపు సంత అంటే వారానికి ఒక చోట అన్ని వస్తువులు దొరికేటట్లుగా ఏర్పాటు చేసి సంతల్ని ఏర్పాటు చేస్తానన్నది మేము హర్షిస్తున్నాం. అదేవిధంగా మేము కోరేది ఏంటంటే మా పిల్లలు వ్యవస్థ నాశనం అవ్వకూడదు, ప్రతి వ్యవస్థ ఉండాలి. మీరు ఒక్కటి చూడండి, ఒక కిరాణా కొట్టోడు ఉన్నాడంటే వాడి దగ్గర నలుగురు వర్కర్స్ పనిచేస్తారు. కానీ ఈవేళ ఒక మార్ట్, అది డి మార్ట్ అవనివ్వండి, ఎస్ మార్ట్ అవనివ్వండి, ఎం మార్ట్ అవనివ్వండి, వాడు మొత్తం అంతటికీ కలిపి ఒక 100 మంది వర్కర్స్ ని మాత్రమే వాడు పోషిస్తున్నాడు. కానీ ఏలూరులో ఉన్న కిరాణా కొట్టు వాళ్ళు కొన్ని వేల మంది వర్కర్స్ కి జీవనోపాధి కల్పిస్తున్నారు. అందువలన మేము ప్రభుత్వానికి విన్నపం కూడా చేస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో నేను పోలవరం వెళ్ళానండి. పోలవరం వెళ్తే అక్కడ వాళ్ళు చెప్తున్నారు ఏమని, ఈ సమ్ మార్ట్స్ వచ్చి మా యొక్క వ్యాపారాలు కానీ మా వ్యవస్థలు కానీ కూలిపోతున్నాయి. ఇది ఏదో రోజున తప్పనిసరిగా మళ్ళా చక్రం తిరుగుతుంది. ఈవేళ నిర్మలా సీతారామన్ గారు చెప్పినట్లుగా వారపు సంతలు ఎలా వచ్చినాయో మరలా గ్రామీణ ప్రాంతంలో మరలా మనలాంటి చిన్న చిన్న షాపులకి మరలా ఒక మంచి భవిష్యత్తులు వస్తాయని ఊహిస్తున్నాం. ప్రభుత్వాన్ని కూడా విన్నపం చేస్తున్నాం, చిన్న వ్యవస్థలకి గౌరవం ఇవ్వండి. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, కొన్ని కోట్ల రూపాయలతో, కొన్ని వేల కోట్ల రూపాయలతో వివాహాలు చేస్తున్నారు వాళ్ళు. కానీ ఇక్కడ మేము సామాన్యమైన పరిస్థితుల్లో గ్రామీణ వ్యవస్థ ఉంది కాబట్టి మిమ్మల్ని అడిగేది ఏంటంటే వాళ్ళని భూస్థాపితం చేయొద్దు, ఆ వ్యవస్థని అలా ఉండేటట్లుగా మీ యొక్క సహకారం అందించమని కోరుతున్నాము. మాకు అనుమతి ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్కి, అదే విధంగా నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇక్కడికి ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జై వ్యాపారి.